సాదా బైనామాల గురించి మనము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనము ఈ దాదాపుగా అందరూ కూడా ప్రజానీకం అంతా కూడా దీని మీద చర్చ, ఆసక్తికరమైన చర్చ అనేది మనం రోజు రోజు కూడా చూస్తున్నాం. దానికి సంబంధించిందే కొన్ని ఇంకా బ్రీఫ్గా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయట. దానికి సంబంధించినటువంటి సమగ్ర విషయం కూడా ఈరోజు మనం చర్చిద్దాం. అఫిడవిట్పై ఏం చేద్దాం? సాదా బైనామా దరఖాస్తు పరిష్కారంలో CCLA నిబంధనపై తర్జన భర్జన. భూభారతి చట్టంలోని 3 కొత్త అంశాలను నిబంధనలో పేర్కొన్న CCLA. Affidavit సేకరించడం తలనొప్పిగా మారుతుందన్న రెవెన్యూ యంత్రాంగం. అమలు చేయాలా వద్దా సందిగ్ధం. ఇక సాదా బైనామాలంటే తెలుసు కదా, ఆ కాలంలో ఏది పరస్పర ఒప్పందంతో భూములు కొనుగోలు చేసుకోవడం అనేది జరిగింది ప్రధానంగా. అప్పుడున్న ప్రజానీకం అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోవడు ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పేసి వాళ్ళు చిన్న ఏది ఆ ఖర్చులకు దూరం అయిపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళు ఈ యొక్క సమస్యల్లో చిక్కుకుపోవడం అనేది జరిగింది. మరి ఈ సమస్యల నుంచి మరి ఆ భూ అధికారులు ఎలా బయటపడాలనేది ప్రభుత్వం కొన్ని సూచనలు ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి సమగ్ర విచారం ఇప్పుడు సమగ్ర సమాచారం మనం చూద్దాం. మనం సాదా బైనామా దరఖాస్తు పరిష్కారంలో కొత్త సమస్యలు తలెత్తున్నాయి. రాష్ట్రంలో 5 ఏళ్లు పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తును పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించగా భూ పరిపాలనా ప్రధాన కమిషన్ CCLA విధించిన నిబంధనలు ఇందుకు అవరోధంగా మారుతున్నాయి. అంటే కొద్దిగా అవరోధం అనేది కనబడుతున్నాయట. ఏంది అవరోధం? ప్రధానంగా సాదా బైనామా దరఖాస్తు భూమి కొనుగోలు చేసిన వ్యక్తి నుంచి అఫిడవిట్ తీసుకురావాలన్న నిబంధన వివాదంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఈ నిబంధన ఉంచాలా తొలగించాలా అన్న చర్చ అధికారంలో జరుగుతుంది. భూభారతి చట్టం సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారం సాదా బైనామాలను పరిష్కరించే అధికారాలు కల్పిస్తూ ఈ నెల 10న రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి DS Lokesh Kumar GO number 106లో ఇచ్చారు. అయితే భూభారతి చట్టంలో పేర్కొన్న 3 నిబంధనల్ని CCLA ఇందులో చేర్చారు. అందులో ఒకటి అఫిడవిట్ తీసుకురావాలి. ఈ అఫిడవిట్తో అనేది కొద్దిగా నిజంగా సమస్యనే. అప్పుడెప్పుడో 10 ఏళ్ల కిందట 12 ఏళ్ల కిందట భూమి కొన్నప్పుడు మళ్ళా కొన్న వ్యక్తితోను కూడా మనము ఏది అఫిడవిట్ తీసుకురావాలంటే కూడా ప్రతి వ్యక్తికి కూడా సమస్యనే. ఎందుకంటే అప్పుడున్న మనుషులు ఇప్పుడు ఉన్నారో లేరో, మరి వాళ్ళ వారసులు ఎవరైనా ఉన్నారో లేరో, ఉన్నా కానీ వాళ్ళు సానుకూలంగా స్పందించడం అనేది కష్టసాధ్యమే. కానీ ఇది గనక అమలు చేస్తే మాత్రం ఎక్కడ కూడా ఏది కూడా సాదా బైనామా సమస్యల పరిష్కారం అనేది అసలు ఎంతవరకు కూడా చాలా మటుకు కూడా అయ్యే అవకాశం కూడా ఉండదు. ఎందుకు ఉండదంటే అప్పటి ఎన్నో రకాల సమస్యలు తలెత్తాయండి. ఇప్పుడు ఆ వారసులే ఉంటారు, అప్పుడు ఇచ్చిన ధరకు ఇప్పుడు పెరిగిన ధరకు ఎన్నో వ్యత్యాసాలు ఉంటాయి. మళ్ళా వాగ్వివాదం కూడా చెలరేగిపోతుంటది, లొల్లులకు కూడా దారి తీసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అదొక అఫిడవిట్ తీసుకురావడం అనేది ఇప్పుడు వాళ్ళకైతే ఒక పెద్ద సమస్య. ఎందుకంటే అప్పుడు వాళ్ళ యొక్క ఒప్పంద పత్రాలు ఒక పేపర్ పైన పరస్పరం ఒప్పంద పత్రాలు అనేటువంటి సానుకూలమైన వాతావరణంలో వాళ్ళు జరుపుకున్నారు. మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి ఇది మీరు కొన్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ దగ్గర మనం ఒప్పంద పత్రం తీసుకురావాలంటే ఈ రోజుల్లో ఎంత కష్టమండి. వాళ్ళు ఆ ప్రాంతంలో ఉంటారు, ఉండరు, ఎక్కడో ఉంటారు, ఎన్నో రాష్ట్రాలలో ఉంటారు. ఇట్లా కూడా తలకాయ నొప్పులు అనేటివి మనకు కనిపించే అవకాశం అయితే ఉంది. మొదటి పేజీ తర్వాత మనం ఇంకా దీన్ని బ్రీఫ్గా చూసినట్టయితే నిబంధన కాగా మరొకటి 12 ఏళ్ల అనుభవదారుగా ఉన్న దరఖాస్తు రుజువు చేసుకోవడం మూడవది. క్రమబద్ధీకరణ జరిగే రోజుల్లో అమల్లో ఉన్న స్టాంప్ డ్యూటీ అదనంగా 100 రూపాయల అపరాధ రుసుం చెల్లించడం. అయితే ప్రస్తుతం దరఖాస్తుదారులకు నోటీసులు జారీ చేస్తున్న రెవెన్యూ అధికారులు అఫిడవిట్ అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతుంది. సాదా బైనామాల చట్టపరమైన రక్షణ లేదని, దానిపై ఆధారపడిన రైతులకు అఫిడవిట్ తేవాలని ఒత్తిడి చేస్తే కొనుగోలుదారులు హక్కులు దెబ్బతినే ప్రమాదం లేకపోలేదని అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. అఫిడవిట్ తప్పనిసరి అంటే నకిలీ అఫిడవిట్ కూడా తయారు చేసే ప్రమాదం ఉంటుందని అధికారులు చెప్తున్నారు. దీనివల్ల భూ వివాదాలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు అఫిడవిట్ తేవాలంటే కొందరు ఏం చేస్తారు, నకిలీ కూడా తీసుకొస్తారు. దానివల్ల కూడా సమస్యలే కదా, సమస్య తర్వాత సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఈ సమస్యకు కొద్దిగా తలకాయ నొప్పులు ఎక్కువే, మామూలు కాదు, ఎక్కువ, హెవీ ఎక్కువ, మింగలేక కక్కలేక ఈ సమస్య ఇప్పుడు వాళ్ళకైతే ఉంటుంది. మరి ఇక్కడ ఏమన్నాడిగా, ఎప్పుడు కొనుగోలు చేసిన భూమి అని ఒక అంశం ఇచ్చింది. ఇక్కడ సాదా బైనామాల ఒప్పందాలన్నీ పాతవైనందున నమ్మకందారులు మరణించిన లేదా వారసులు ఎవరైనా దానిపై వివాదాలున్న అఫిడవిట్ సేకరించడం చాలా కష్టమవుతుంది. దరఖాస్తుదారులు వాపోతున్నారు. ఎప్పుడో కొనుగోలు చేసిన భూమికి ఇప్పుడు వెళ్ళి అఫిడవిట్ అడిగితే ఎవరు అంగీకరించారని, సానుకూలత తక్కువ ఉంటుందని రెవెన్యూ అధికారులు కూడా చెబుతున్నారు. అఫిడవిట్ తప్పనిసరి చేస్తే మధ్యవర్తులు దరఖాస్తుదారుల నుంచి అదనపు మొత్తం వసూలు చేసే ప్రమాదం ఉంటుంది. చూడండి ఇక్కడ దీనివల్ల చిన్న సన్నకారు రైతులు ఇబ్బందులు ఎదురవుతాయనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కొనుగోలుదారులు తాను డబ్బు చెల్లించానని చెప్పినా అమ్మకందారులు తనకు మొత్తం డబ్బు ముట్టలేదని, ఇంకా బకాయిలు ఉందని, అఫిడవిట్ ఇవ్వలేనని అడ్డం తిరిగే న్యాయపరమైన సమస్యలు కూడా సాదా బైనామా రైతులకు ఎదుర్కోవాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అఫిడవిట్ తీసుకురావడం కష్టమవుతుందని అంటున్నారు. ఈ అంశంపై రెవెన్యూ యంత్రాంగం విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో నిబంధనల నుంచి దీనిని తొలగించాలా కొనసాగించాలా అనే దానిపై CCLA కార్యాలయం అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. నిజంగా పెద్ద పెద్ద సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా కావు. మళ్ళీ వీళ్ళు ఆ కాలంలో అమ్మిన ఆయన దగ్గరకు పోతే ఆయన ఎన్నో మాటలు మాట్లాడతారు. అప్పుడు నాకు పైసలు ఇవ్వలేదు, నాకు తెలియక మా నాన్న అమ్మిండు, మా తాతలు అమ్మిర్రు, మాకు తెలియదు అది, మేము హక్కుదారులం మేమే. ఇక ఎన్ని తలకాయ నొప్పులు అంటే అన్ని తలకాయ నొప్పులు. అక్కడ గనక పేద రైతులు కానీ పైసలు లేని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ ఆ భూమి సమస్యల వలయంలోనే ఉంటుంది. మొత్తానికైతే రెవెన్యూ యంత్రాంగానికైతే ఈ సమస్య చాలా తర్జన భర్జనగా ఉందట. ఇది రైతులందరూ కూడా గమనించాలి. ఓకే, అపరాధ రుసుము తప్పనిసరి. సాదా బైనామా దరఖాస్తు క్రమబద్ధీకరణ న్యాయపరమైన ఇబ్బందులు ఉన్నందున స్టాంప్ డ్యూటీతో పాటు అపరాధ రుసుము కూడా వసూలు చేయాలని భూభారతి నిబంధనల సమయంలో న్యాయశాఖ సూచించింది. అయితే ఈ మొత్తం ఎంత ఉండాలనే చర్చ జరగడంతో ప్రభుత్వం మధ్య మార్గంగా క్రమబద్ధీకరణ అర్హత ఉన్న ప్రతి దరఖాస్తుదారుకు నుంచి 100 చొప్పున అపరాధ రుసుము వసూలు చేయాలని నిబంధనలు పేర్కొంది. దీంతో పాటు క్రమబద్ధీకరణ జరిగే రోజుల్లో అమల్లో ఉన్న స్టాంప్ డ్యూటీ 7.5% చెల్లించాలనే షరతులు విధించింది. దరఖాస్తుదారులు చాలన తీసిన తర్వాతే క్రమబద్ధీకరణ ప్రక్రియ మొదలవుతుంది. ఇక 12 ఏళ్ల పాటు అనుభవదారులు ఉన్నట్టు నిరూపించుకోవడం దరఖాస్తుదారులకు సవాలుగా మారుతుంటే వాదనలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం 9.20 లక్షల సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. ఇంకో సమస్య, 12 ఏళ్ళు కూడా ఆ భూమి పైన మీరే అధికారం చెలాయిస్తున్నట్టు ఆధారాలు కూడా కావాలట. ఇది కూడా కొద్దిగా ఆలోచించవలసినటువంటి విషయం. ఇప్పటి వరకట 9.26 లక్షల సాదా బైనామా దరఖాస్తులు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయట. ఇది సాదా బైనామాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు. ఈ సమస్యల పైన మనం ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించే అవకాశం ఉంది. ఏదేమైనా.